హిందువులు గోవులను ఎందుకు పూజిస్తారో మీకు తెలుసా? ఇది మన తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. మామూలుగా లక్ష్మీదేవికి మనుషులు అన్నా ఈ భూలోకం అన్నా అంత ఎక్కువ ఇష్టం ఉండదు. ఒక రోజు లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి గుంపులు గుంపులుగా ఉన్న గోవుల మందలో నడుస్తుంది. ఆమె కాంతివంతమైన శరీరాన్ని చూసి ఎవరు అమ్మా నువ్వు అని గోవులు అడుగుతాయి. మానవులు, దేవతలు, మహర్షులు, లోకంలో అందరూ నా కటాక్షం కోసం పూజలు చేస్తూ ఉంటారు. నా కటాక్షంతో బిచ్చగాడు కూడా రాజు అయ్యి మర్యాదలు పొందుతాడు. నా పేరు లక్ష్మీదేవి అని చెబుతుంది. నాకు మీ శరీరంలో స్థానం కావాలి అని ఆ గోవులను కోరింది. లక్ష్మీదేవి మాటలు విని గోవులు ఇలా అంటాయి, లక్ష్మి చంచలమైనది కాబట్టి ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు వెళ్లిపోతుందో అనే అయోమయం స్థితి మాకు వద్దు తల్లి అని ఆమె కోరికను నిరాకరించాయి. ఎవ్వరికీ చేయి సాచి అడగని నేను మిమ్మల్ని ఇంత దూరం వచ్చి చేయి సాచి అడుగుతున్నాను, నన్ను అవమానించకండి, నా కోరికను తీర్చండి, మీ శరీరంలో ఏదో ఒక భాగంలో నాకు స్థానం ఇవ్వండి అని ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆవులు సరే, మా గోమయం మరియు గోమూత్రంలో మీరు ఉంటారు అని చెబుతాయి. అందుకే ఇప్పటికీ కూడా పూజలు యజ్ఞాలు చేసేటప్పుడు ఆ ప్రాంతాన్ని అలకడానికి, శుద్ధి చేయడానికి గోమయాన్ని, గోమూత్రాన్ని ఉపయోగిస్తారు. అందరూ జై లక్ష్మీదేవి అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.